చెప్పేశారు, ఈ ప్రభుత్వం పోతుంది, జగన్మోహన్ రెడ్డి పోతాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇవన్నీ ఆయన చెప్పేశారు. సో కాబట్టి దీనికి సంబంధించి మీకు ఉంటాయి కదా కొన్ని సీరియస్ ప్రశ్నలు, కొన్ని తొంటరి ప్రశ్నలు అన్నీ ఉంటాయి. ఓపికగా మీరు అడిగిన అన్నిటికీ చెప్తాం.
విశాఖ కేంద్రంగా ప్రమాణ స్వీకారం అనౌన్స్మెంట్ చేశారండి బొత్స గారు, సుబ్బారెడ్డి గారు, జగన్ గారు కూడా.
అవును, విశాఖ కేంద్రంగా 9వ తారీఖు చేశారు. అది నాకున్న సమాచారం మేరకు వైజాగ్లో ఉన్న పిచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్లో వాళ్ళు ఒక మోకరీలాగా అసెంబ్లీ నుంచి ఎవరైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా, అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అయినా 4వ తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరు కనపడరు. సత్యబాబు గారు అయితే బహుశా ఆయన నెగ్గుతారని అందరూ అంటున్నారు కాబట్టి ఆయన కనపడి నేను ఎప్పుడు చెప్పానని చెప్పి అంటే అనొచ్చు, ప్రెస్ వాళ్ళు వక్రీకరించారని చెప్పినా చెప్పవచ్చు తప్ప 9వ తారీఖు ఎవడో పత్తా ఉండడు. ఒకవేళ అంటూ వస్తే అది నేను చెప్పిన ప్రెమిసెస్లో ఉంటుంది, ఉంటే ఉంటుంది. ఎందుకంటే అసలు ఎన్నిక అవ్వకుండా ముఖ్యమంత్రికి ఎలా ప్రమాణ స్వీకారం చేస్తాడు ఎవడైనా? సో ఖచ్చితంగా వాళ్ళకి బాగా వాళ్ళ దేవుడు ఆయన్ని అతి తీవ్రంగా కరుణిస్తే 50, అదర్వైజ్ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం 25 కన్నా వచ్చే అవకాశాలు లేవు సీట్లు.
151 దాటి సాధిస్తూ ఉన్నారు. 151 దాటి మనకు వస్తున్నాయని చెప్పి మొన్న.
ఇప్పుడు ఇదే విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు 15 లక్షలకు గాను నాకు 10 లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచే ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి? ఏం చెప్పగలం? పాల్ గారిని కాదనగలమా? సో అలాగా ఎవరు వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ తప్పకే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇమ్మని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు సార్. స్ట్రాంగ్ రూమ్లో సీసీ ఫుటేజ్ లింక్.
పాల్ గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం.